గౌరవ కళా వెంకట్రావు గారు నిన్న చీపురుపల్లి రైల్వే బ్రిడ్జ్ ఓపెనింగ్ సందర్భంగా మాట్లాడుతూ, ఈ బ్రిడ్జ్ అంతా కూడా మేమే కృషి చేసాం, మేమే పూర్తి చేసాం, వైఎస్ఆర్ పార్టీ పాలకులు నిర్లక్ష్యం చేశారని పదే పదే చెప్తున్నారు. మరి మేము గతంలో కూడా చెప్పాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. బ్రిడ్జికి మేము చేసిన శాంక్షన్ నిధులు కాకుండా మీరు రూపాయి అయినా అదనంగా శాంక్షన్ చేస్తే జీవో కాపీతో చూపిస్తే మేము కూడా శాబాష్ అంటాం. లేదు బ్రిడ్జిలోని డిపిఆర్లోని ఏమైనా లోపాలు ఉన్నాయి, డిపిఆర్ని పదే పదే మార్చారు, అందులో అవినీతి జరిగిందని సొల్లు కబుర్లు చెప్పడం కాదు, ఆధారాలతో నిరూపించండి, మేము ఒప్పుకుంటాం. అనవసరంగా ప్రజలు పక్కదారి పట్టించి, ఈరోజు ప్రజలు అమాయకులు కాదు, వాళ్ళకి అంతా తెలుసు. ఈ బ్రిడ్జి అనేది వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో అప్పటి మంత్రి గారు కానీ, ఎంపీ గారు కానీ, జిల్లా పరిషత్ చైర్మన్ గారి కృషితో మంజూరైందని తెలుసు. 70% పనులు మా ప్రభుత్వంలో పూర్తయ్యాయని తెలుసు. మీరేమైనా ఈ 18 నెలల్లో ఆ కాంట్రాక్ట్కి సిమెంట్ బస్తాలు అందించారా, లేదా ఐరన్ దగ్గరుండి మీ కార్యకర్తలు కానీ వాళ్ళు మోసి అర్జెంటుగా చేసిమని మీరేమైనా తొందర పెట్టారా? ఏంటి మీరు చేసిన కృషి, మీరు కానీ మీ కుమారుడు కానీ అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు మీరందరూ కూడా ఒక్కటే, మేము చేసిన పథకాలని మేమే చేసామని చెప్పుకోవడం కానీ, ఈరోజు పేర్లు మార్చి పథకాలని మీరు మార్చడం తప్ప, ఈ 18 నెలల కాలంలో మీరు 2 మురికి కాలువలు, 2 సిమెంట్ రోడ్లు తప్ప ఈ నియోజకవర్గానికి చేసింది ఏదైనా ఉంటే దమ్ముంటే చూపించండి. ఈ నియోజకవర్గంలో బొత్స సత్యనారాయణ గారు, మీరు ఈ నియోజకవర్గం 4 మూలల ఎక్కడ తిరిగినా మీరు ఈ తారు రోడ్ల మీద మీ కార్ల మీద సాఫీగా వెళ్తున్నారంటే బొత్స సత్యనారాయణ గారు వేసిన రోడ్లు. ఈరోజు ఈ నియోజకవర్గంలో మీరు ఏ గ్రామానికైనా వెళ్ళి ఆ గ్రామంలో ఒక మహిళలు మంచినీళ్ళు అడిగి మంచినీళ్ళు తాగుతున్నారంటే బొత్స సత్యనారాయణ గారు సంఖ్యల నుంచి తీసుకొచ్చి వాటర్ ట్యాంకులు కట్టి ఈ గ్రామాలకి మంచినీళ్ళు ఇచ్చిన పరిస్థితి. మీరేం చేశారు? మేము ఒకటే చెప్తున్నాం, మేము చేసినవే మేము చెప్పుకుంటాం, మేము చెయ్యను మేము చెప్పుకోం. గతంలో 2014 ఎన్నికల ముందు మేము చీపురుపల్లి పాత గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర 50 పడకల హాస్పిటల్ కోసం ఆ రోజు మేము మా ప్రభుత్వం ఒక జీవో పాస్ చేసి నిధులు కూడా విడుదల చేసింది. ఎన్నికలు వచ్చిన తర్వాత కొత్తగా ఆ రోజు మొనాలి గారు ఆ హాస్పిటల్ని అక్కడ మార్కెట్ కమిటీ స్థలంలో కట్టారు. మేము ఏ రోజు కూడా మేము చేసామని చెప్పుకోలేదే. అలాగే మేము ఈ ప్రాంతానికి బొత్స సత్యనారాయణ గారు వెనకబడిన ప్రాంతం, విద్యార్థులందరూ కూడా డిగ్రీ చదువుకోవాలంటే ఎంఆర్ఆర్ కాలేజీకి వెళ్ళవలసిన పరిస్థితి, లేదంటే ఇంకా దూరంగా వెళ్ళవలసిన పరిస్థితిలో డిగ్రీ కాలేజీ మంజూరు చేశారు.
మా డిగ్రీ కాలేజీ ఇక్కడ జీవీఆర్ కాలేజీలో నడిచేది. అప్పటి పరిస్థితుల్లో 2014 తర్వాత మొనాలి గారు గరివిడి తీసుకెళ్ళి కాలేజీ కడితే నిధులైతే మా ప్రభుత్వంలో శాంక్షన్ జరిగాయి, కానీ బిల్డింగ్లు మీరు కట్టారు. ఏ రోజు మేము కాలేజీ తెచ్చామని మేము చెప్పాం, కానీ బిల్డింగ్లు కట్టామని మేము క్రెడిట్ చోరీ చేయలేదే. ఈరోజు మీరు వాస్తవాలు మాట్లాడాలి ప్రజల దగ్గరికి వచ్చేసరికి. ఈరోజు మీరు అభివృద్ధి చేయాలనుకుంటే పాలకొండ విజయనగరం నుంచి పాలకొండ 100 అడుగులు చేసి ఇక మేము చేసామని నిరూపించండి. లేదు, ఇందాక మా అన్నయ్య అన్నాడుగా ఆర్ఈసీఎస్ని మీ నాయకులు అందరూ కూడా చంద్రబాబు నాయుడు, లోకేష్, మీరు అందరూ పదే పదే ప్రజలను మభ్యపెట్టి చెప్పారే 100 రోజుల్లో మేము అధికారులకు వచ్చి తెస్తామని. ఎందుకు మీకు చేతకాల తేడానికి? ఎందుకు మీరు తేలేని పరిస్థితి? అది ప్రజలకు చెప్పండి మీరు. అంతేకాదు, ఈరోజు మేము మార్కెట్ కమిటీ కొత్తగా అక్కడ బిల్డింగులు కట్టాం. ఇంకా ఈ ప్రజలందరికీ సౌలభ్యం కోసం చీపురుపల్లి టౌన్లో రైతు బజార్ కడితే కొంతవరకు వచ్చి పనులు ఆగిపోయి ఈలోపు ఎన్నికలు వచ్చాయి. దమ్ముంటే అది పూర్తి చేసి ప్రజలకు అందించండి, అభివృద్ధిలో మాతో పోటీ పడండి. అంతేగాని బిల్లల వలస వెదుల వలస రోడ్డు మేము పూర్తి చేస్తే లాస్ట్లో ఎంత కొంత ఎలక్షన్లు వచ్చాక కొంచెం పనులు ఆగిపోతే అది ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మీరే రిబ్బన్ కటింగ్ చేసి మేమే పూర్తి చేసామని ఎలా చెప్పుకుంటారు మీరు? మీరేమైనా దానికి రూపాయి నిధులు కేటాయించారా? మా ప్రభుత్వంలో కదా అది శాంక్షన్ అయింది, మేమే కదా 80% పనులు పూర్తి చేసాం. ఇవన్నీ కరెక్ట్ కాదు. ఇంత సీనియర్ నాయకులు అయి ఉండి మీరు ఈ విధంగా చెప్పుకోవడం కాదు. మీ నియోజకవర్గంలో మీరు గతంలో చేసిన అభివృద్ధి చెప్పాలంటే పాలకొండ రోడ్డు మీద 9 నెలల గర్భవతి ఎవరైనా 10 సంవత్సరాల్లో తిరిగితే వెంటనే కాన్పు జరిగే పరిస్థితిలో ఆ 10 సంవత్సరాలు మీరు ఆ రోడ్డు నుంచారు. అది మీరు చేసిన అభివృద్ధి. ఈరోజు ఎచ్చెర్ల నియోజకవర్గంలో కథలు కథలుగా చెప్పుకుంటారు మీరు చేసిన అభివృద్ధి. అందుకే మిమ్మల్ని పక్క నియోజకవర్గానికి పంపించారు. దయచేసి మీరు పెద్దలుగా సీనియర్ నాయకులుగా ఉన్నప్పుడు గౌరవంగా మరి మీరు ఏం చేశారో అదే చెప్పుకోండి, కానీ మేము చేసిన కార్యక్రమాలు మీవుగా చెప్పుకుంటే మరి ప్రజలు నవ్వుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.